నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు వదులుతారా, ఎప్పుడు వదులుతారా అని చూసేసి ప్రజలైతే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కీలక ప్రకటన చేశారు. ఏప్రిల్ తర్వాత మే నెలలో మనం చూసుకుంటే క్యూఆర్ కోడ్తో కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి ఆయన ప్రకటించారు. అలాగే ఇప్పటికే మనం చూసుకుంటే పాత కార్డులు అయితే ఉన్నాయి, పొడుగు రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. అవి కాకుండా ఏటీఎం కార్డు సైజులో మనం చూసుకుంటే కొత్త రేషన్ కార్డులు అందిస్తామని చెప్పి మే నెలలో అర్హులందరికీ రేషన్ కార్డులు అందే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. అలాగే మనం చూసుకుంటే స్క్రీన్ మీద మీకు ఫోటో కనబడుతూ ఉంది. మంత్రి గారు అయితే శాంపిల్ రేషన్ కార్డు అయితే పట్టుకొని ఉన్నారు. ఆ యొక్క ఏటీఎం కార్డు సైజు ఆధార్ కార్డు మాదిరిగా ఉండే ఏదైతే కార్డు ఉందో అది రేషన్ కార్డు రూపంలో వస్తుందని చెప్పేసి ఆ యొక్క కార్డులు మే నెల నుంచి ప్రారంభమవుతాయి. కొత్తగా రేషన్ కార్డులకు అప్లై చేసుకునేవారు మే నెల నుంచి అప్లై చేసుకోవచ్చు. తేదీ అయితే ప్రకటించలేదు, కానీ ప్రస్తుతానికి మాత్రం మే నెలని మాత్రమే మంత్రి గారు తెలియజేశారు. తేదీకి సంబంధించి రేషన్ కార్డుకు సంబంధించి పూర్తి వివరాలు వచ్చిన తర్వాత మీకు తెలియజేస్తాను. అలాగే దీపం పథకం కింద మనం చూసుకుంటే కోటి మంది లబ్ధిదారులకు ఉచిత సిలిండర్లు ఇచ్చామని చెప్పేసి, రబీలో 10 లక్షల టన్నుల ధాన్యం సేకరణ చేస్తామని చెప్పేసి మంత్రి గారు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.